Telugu సంవత్సరాదిని షడ్రుచుల పచ్చడితో స్వాగతించే వేళ చేసే ఇతర వంటకాలు కాస్త ప్రత్యేకంగానే ఉంటాయి కదండి. ఉగాది విందు ఊరించే వేళ అందులో కాన్సెప్ట్గా ఈ రోజైతే మీకు చిత్రాన్నం చూపిస్తానండి. అదేనండి pulihora. తెలుగువారికి ఎంతో ఇష్టమైన ఈ pulihora ఎలా చేయాలో చూద్దాం రండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Aparna. Welcome back to Aparna Food Works అండి. ఈ చిత్రాన్నం చేయడానికండి ఒక పెద్ద మామిడికాయని ముక్కలుగా కోసి ఇలా మిక్సీలో వేసుకొని చిన్న ముక్కల కింద మనం చేసుకోవాలి. చూడండి, చాలా చిన్న తరుగైతే వచ్చింది. ఇలా మామిడికాయని చిన్న ముక్కలుగా చేసాం కదండి, దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి. అలాగే స్టవ్ వెలిగించుకొని కడాయి వేసుకొని మనం ఇక్కడ వేరుశనగ గుడ్లు ఐదు టేబుల్ స్పూన్లు వేసానండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, మూడు ఎండుమిరపకాయలు వేసుకొని దోరగా వేయించుకొని మిక్సీ పట్టేయండి. ఇలా పౌడర్ కింద చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే కొబ్బరి తురుము కూడా రెడీ చేసుకున్నానండి. ఇది ఫ్రెష్ కొబ్బరి తురుము అండి. ఇక్కడ నేను అరకప్పు అయితే తీసుకోవడం జరిగింది. స్టవ్ వెలిగించుకుని కడాయి వేసుకొని తాలింపు వేసుకుందామండి. ఇక్కడ నేను నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇందులో మనం వేరుశనగ గుడ్లండి, ఈ పల్లీలను దోరగా వేయించుకోవాలి. ఈ పల్లీలు ఇలా మనకి సగం వేగిన తర్వాత మనం pulihora చేసుకున్నప్పుడు తాలింపు వేసుకుంటాం కదండి. జీడిపప్పు, జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిరపకాయలు, పచ్చిశనగపప్పు ఇలా మనం వేసుకొని చక్కగా ఇందులో ఇంగువ కూడా వేసుకోవచ్చండి. ఇంగువ కూడా వేసాను నేను. అర టీ స్పూన్ ఆవపిండి కూడా వేసానండి. ఇలా తాలింపు దోరగా వేగిన తర్వాత అండి ఇందులో మనం పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, అలాగే కరివేపాకు వేసుకొని కలుపుకుందాం. అరించి అల్లం ముక్క తీసుకున్నానండి. నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసుకోండి, కొద్దిగా కరివేపాకు. ఇలా మనం అన్నాన్ని పొడి పొడిగా ఉడకపెట్టుకున్న తర్వాత ఇలా చక్కగా పళ్ళెంలోకి తీసుకుని ఆరపెట్టుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపులో పసుపు, ఉప్పు వేసి కలుపుకోండి. ఈ ఉప్పు అనేది రుచికి సరిపడా వేసుకోవాలండి. ఇక్కడ నేను రెండు గ్లాసులు బియ్యం అయితే రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఈ కొబ్బరి తురుము అలాగే ఈ మామిడి తురుము అందులో వేసేయాలి. ఇలా రెండు నిమిషాల పాటు జాగ్రత్తగా మనం ఈ ఉప్పు అంతా పట్టేలాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా వచ్చిన తర్వాత మనం వెంటనే స్టవ్ ఆపేసుకోవాలండి ఒక్క నిమిషం తర్వాత. ఇప్పుడు రైస్లో వేరుశనగ గుడ్లు, అలాగే నువ్వులు, ఎండుమిరపకాయలు మిక్సీ చేసుకున్నాం కదండి, ఆ పొడి అయితే కలిపేయాలి. ఇలా కలిపిన తర్వాత మనం పైన ఇది వేసుకొని కలుపుకుందాం. రైస్ అయితే పూర్తిగా చల్లారిందండి.
ఇలా జస్ట్ ఒకసారి అన్నాన్నంతా కవర్ చేసి చేత్తో కలుపుకోండి, వేడి చూసుకొని. ఇలా మొత్తం అంతా కలిసేలా కలిపేసుకున్నాను నేను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి మీరు. ఇలా రైస్ అంతా పట్టిలా చేత్తో శుభ్రంగా కలుపుకోండి. చూడండి ఎంత బాగుందో. ఇంతే సింపుల్గా మీరు కూడా చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, ధన్యవాదములు.